హలో అండి, welcome back to our channel Bhanu Recipes హెజుడేలో. ఇంట్లోనే ఈజీగా అవెన్ లేకుండా చాక్లెట్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఇంట్లో ఏ బేకింగ్ టూల్స్ లేకపోయినా ఇక్కడ నేను చూపించిన విధంగా ఇంట్లోనే ఈజీగా చాక్లెట్ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఎగ్లెస్ కేక్ని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇక లేట్ చేయకుండా ఈ చాక్లెట్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో దీనికోసం కేక్ బాక్స్ని ముందే ప్రిపేర్ చేసేసి ఉంచుకోవాలి. సో ఇక్కడ నేను నార్మల్ స్టీల్ బాక్స్ని యూజ్ చేస్తున్నా. ఇలా స్టీల్ బౌల్ అయినా యూజ్ చేయొచ్చు, లేదా అల్యూమినియం బౌల్ కూడా యూజ్ చేయొచ్చు. ఎందులో అయినా కేక్ అనేది చాలా బాగా వస్తుంది. ఏ వెజల్ని తీసుకున్నా అడుగున అలాగే చుట్టూరా కాస్త ఆయిల్ని అప్లై చేసుకోండి. అలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత అర టీ స్పూన్ వరకు మైదాను వేసుకుని ఈ బాక్స్కి అడుగున అలాగే సైడ్స్కంతా మైదా పిండి పట్టేలాగా పట్టించుకోవాలి. ఇలా పట్టించుకున్న తర్వాత ఉన్న ఎక్స్ట్రా పిండిని పక్కకు తీసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కేక్ అనేది బాక్స్కి అంటుకోకుండా వస్తుంది. సో ఇలా ఎక్స్ట్రా పిండినంతా పక్కకు తీసేసుకోండి. ఇలా మనం కేక్ టిన్ని ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఈ బాక్స్ని కాసేపు పక్కనుంచుకొని స్టవ్ మీద ఒక మందంగా ఉన్న వెజల్నైనా లేక కడాయినైనా పెట్టుకొని అందులో ఇలాంటి ఒక స్టాండ్ ఒకటి పెట్టేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే పది నిమిషాల పాటు దీన్ని ప్రీహీట్ చేసుకోవాలి. కేక్ బేక్ చేసుకోవడానికి పది నిమిషాల పాటు ఇలా ప్రీహీట్ చేసుకోవాలి. ఇది హీట్ అయ్యేలోపు మనం కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసేసుకుందాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ముప్పావు కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకోవాలి. ఇక నేను అరకప్పు వరకు చక్కెరని మిక్సీ పడితే ముప్పావు కప్పు వరకు షుగర్ పౌడర్ అయింది. ఇలా షుగర్ పౌడర్ వేసిన తర్వాత అరకప్పు వరకు కమ్మటి పెరుగును వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ని వేసుకోవాలి. అంటే పల్లీ నూనె, నువ్వుల నూనె ఇలా బాగా ఫ్లేవర్ ఉండేవి కాకుండా సన్ఫ్లవర్ రిఫైన్డ్ ఆయిల్ ఇలా ఏ రిఫైన్డ్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. సో ఇలా పావు కప్పు వరకు ఆయిల్ వేసి విస్కర్తో ఒక రెండు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోండి. ఇలా మంచి స్మూత్ సిల్కీ టెక్స్చర్ రావాలి. ఇలా రెండు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు మైదా, పావు కప్పు వరకు కోకో పౌడర్, ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి అలాగే ఒక టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఎలా అంటే అలా కలిపేస్తే కేక్ అనేది సరిగ్గా పొంగదు. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా రాదనుకున్న వాళ్ళు విస్కర్తో ఓన్లీ వన్ డైరెక్షన్లో అయినా పిండిని కలుపుకోవచ్చు. ఇలా అంతా కలిపిన తర్వాత చూస్తున్నారు కదా, పిండి అనేది కాస్త గట్టిగా ఉంది. సో ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పాలను వేసుకోవాలి. సో ఇక నేను చూపించే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా రూమ్ టెంపరేచర్లో ఉన్నవి మాత్రమే వేసుకోవాలి. మీరు ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే చల్ల చల్లవి అస్సలు వేయకూడదు. అలా వేస్తే కేక్ అనేది సరిగ్గా పొంగదు. సో పాలైనా లేక ప్రతి ఇంగ్రీడియంట్ కూడా బయట రూమ్ టెంపరేచర్లో ఉన్నవి మాత్రమే వేసుకోవాలి. సో అలాగే ఇలా కలుపుకున్న తర్వాత మరి కాస్త చిక్కగా అనిపిస్తే మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు పాలను వేసుకోండి. ఇక్కడ మొత్తం నాకు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పాలు అనేవి పట్టాయి. సో మొత్తానికి కేక్ బ్యాటర్ అనేది ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ పలుచగా ఉండకూడదు, మరీ చిక్కగా కూడా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా పాలను కలుపుకుంటూ కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని ఇమీడియట్గా మనం రెడీ చేసి ఉంచుకున్న కేక్ మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా కేక్ మౌల్డ్లోకి వేసుకున్న తర్వాత ఈ బాక్స్ని మనం పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకున్న వెసల్లోకి పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. ఇరవై ఐదు నిమిషాలకి ఒకసారి మూత తెరిచి చెక్ చేసుకోండి. ఇలా సెంటర్లోకి ఒక నైఫ్ అయినా లేక ఏదైనా టూత్ పిన్ అయినా గుచ్చి చూస్తే క్లీన్గా రావాలి. ఇక్కడ చూస్తే నాకు పిండి అనేది కాస్త నైఫ్కి అంటుకుంది. సో ఇంకా బేక్ అవ్వనట్టు మూత పెట్టేసి మరో ఐదారు నిమిషాల పాటు కుక్ చేస్తున్నా. మొత్తానికి ఇక్కడ నాకు ముప్పై ఐదు నిమిషాల పాటు టైం పట్టింది. ముప్పై ఐదు నిమిషాలకి మూత తెరిచి చూస్తే ఇలా నైఫ్ పెట్టి చూస్తే క్లీన్గా రావాలి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా కేక్ అనేది బేక్ అయినట్టు. ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కేక్ టిన్ని బయటికి తీసేయండి. అందులోనే ఉంచేస్తే మరి ఆ వేడికి ఓవర్ కుక్ అయిపోయి కేక్ అనేది చేదొచ్చేస్తుంది. ఇలా బయటికి తీసేసి ఈ కేక్ని కంప్లీట్గా చల్లారనివ్వండి. వేడి మీదే తీసేస్తే కేక్ అనేది విరిగిపోతుంది. కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే ఈ మౌల్ నుంచి కేక్ని సపరేట్ చేసుకోవాలి. ఈలోపు దీనికి కావాల్సిన క్రీమ్ని మనం ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మిల్క్ చాక్లెట్ని తీసుకున్నాను. మీరు మిల్క్ చాక్లెట్ ప్లేస్లో డార్క్ కాంపౌండ్ని కూడా యూజ్ చేయొచ్చు. ఇక్కడైతే మిల్క్ చాక్లెట్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి నేను మిల్క్ చాక్లెట్ని యూజ్ చేస్తున్నా. టూ ఫిఫ్టీ గ్రామ్స్ మిల్క్ చాక్లెట్ని తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాస్త రూమ్ టెంపరేచర్లో ఉన్న చాక్లెట్ అయితే కట్ చేయడానికి చాలా త్వరగా అయిపోతుంది. సో ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకుని పక్కనుంచుకోండి. తర్వాత ఇంకొక బౌల్లోకి మనం చాక్లెట్ ఎంతైతే తీసుకున్నామో దానికి సగం క్వాంటిటీలో ఫ్రెష్ క్రీమ్ని తీసుకోవాలి. ఇక నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ చాక్లెట్ తీసుకున్నా కాబట్టి అందులోకి one twenty five M L fresh క్రీమ్ని తీసుకుంటున్నాను. ఇలా బౌల్లో ఫ్రెష్ క్రీమ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఈ ఫ్రెష్ క్రీమ్ని బాగా వేడి చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే వేడి చేసుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది. క్రీమ్ అనేది అడుగంటిందంటే క్రీమ్ టేస్ట్ అంతా చాలా పాడైపోతుంది, కేక్ అనేది అస్సలు బాగుండదు. సో ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ జస్ట్ వేడి చేసుకోవాలంతే, మరీ మరిగించుకోకండి. బాగా వేడి అవుతే చాలు. ఇలా బాగా వేడవుతూనే ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వేడి వేడి ఫ్రెష్ క్రీమ్ని మనం తీసుకున్న చాక్లెట్లోకి వేసుకోవాలి. ఈ వేడికి చాక్లెట్ బాగా మెల్ట్ అయిపోతుంది. సో ఇలా ఫ్రెష్ క్రీమ్ వేసి కలుపుతుంటే చూస్తున్నారు కదా, ఇమీడియట్గా చాక్లెట్ అంతా మెల్ట్ అయిపోతుంది. సో ఇలా మెల్ట్ అవ్వాలంటే చాక్లెట్ని బాగా సన్నగా కట్ చేసుకోవాలి. లావు లావుగా కట్ చేసుకుంటే మెల్ట్ అవ్వడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. సో ఇక్కడ చూసినట్టయితే చాక్లెట్ అంతా కంప్లీట్గా మెల్ట్ అయిపోయింది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కపడుతుంది. ఇప్పుడైతే ఈ కన్సిస్టెన్సీలో ఉంది. సో ఇప్పుడు ఈ చాక్లెట్ సిరప్ని పక్కన చేసుకోండి. ఈలోపు మనకు కేక్ కూడా పూర్తిగా చల్లారిపోయింది. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక నైఫ్ తీసుకుని సైడ్స్కి అంతా ఇలా కేక్ని లూజ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి బోర్లించుకుని పైనుంచి కొద్దిగా ట్యాప్ చేసేస్తే ఈజీగా కేక్ అనేది ప్లేట్లోకి వచ్చేస్తుంది. సో ఈ స్టేజ్లో మీరు వేడిగా ఉన్నప్పుడే కేక్ని తీసేస్తే కేక్ అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంది. సో ఇలా పూర్తిగా చల్లారిన తర్వాతే కేక్ మౌల్ నుంచి డీమౌల్డ్ చేసుకోండి. అలాగే ఇక్కడైతే నాకు పైన కాస్త అన్ఈవెన్గా ఉంది. సో ఈవెన్గా రావడానికి నేను ఒక లేయర్ లాగా ఈవెన్గా ఈ కేక్ని కట్ చేస్తున్నా. ఇలా అంతా ఈవెన్గా కట్ చేసిన తర్వాత ఈ కేక్ని టూ లేయర్స్గా అయినా త్రీ లేయర్స్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను త్రీ లేయర్స్గా ఈ కేక్ని కట్ చేస్తున్నా. ఇలా త్రీ లేయర్స్గా కట్ చేసిన తర్వాత ఒక కార్డ్బోర్డ్ని తీసుకొని కేక్ పైన ఫస్ట్ లేయర్ని ఇలా బాటంలో పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన షుగర్ సిరప్ని వేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ అనేది పావు కప్పు నీళ్ళల్లో రెండు స్పూన్ల చక్కెర వేసుకుని కరిగించుకోవడమే. సో కరిగితే చాలు. ఈ చక్కెర నీళ్ళే మనం ఈ కేక్ పైన వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కేక్ అనేది చాలా మాయిస్ట్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినప్పటికీ కేక్ అనేది చాలా మాయిస్ట్గా ఉంటుంది. సో ఇలా షుగర్ సిరప్ అనేది కేక్కి అంతా అన్ని సైడ్స్ బాగా పట్టేలా అప్లై చేసుకోవాలి. సో ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ సిరప్ అనేది ఒక లేయర్కి పడుతుంది. ఇలా షుగర్ సిరప్ వేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన చాక్లెట్ సిరప్ని వేసుకుందాం. ఇలా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు చాక్లెట్ సిరప్ని అంతా వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కేక్కి మిడిల్ లేయర్ని ఇక్కడ మిడిల్ లేయర్లో కూడా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత సేమ్ ఇందాక ప్రాసెస్ని కంటిన్యూ చేయండి. షుగర్ సిరప్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు. దానిపైన మనం తీసుకున్న చాక్లెట్ సిరప్ని వేసుకోండి. సో ఇలా సెకండ్ లేయర్ కూడా అప్లై చేసిన తర్వాత బాటంలో ఉన్న కేక్ లేయర్ని ఈ కేక్ పైన పెట్టేసుకోండి. అలాగే ఈ పైన లేయర్కి మాత్రం షుగర్ సిరప్ అవసరం లేదండి. షుగర్ సిరప్ లేకుండా డైరెక్ట్గా చాక్లెట్ సిరప్ని వేసేయండి. సో చాక్లెట్ సిరప్ వేసేసి అంత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అలాగే సైడ్స్ కూడా చాక్లెట్ సిరప్ వేసుకుని అంత ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా వీడియో చూపిస్తున్నట్టు అంత ఈవెన్గా చాక్లెట్ సిరప్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్స్కి కాస్త డ్రై ఫ్రూట్స్ని మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని వేసుకోండి. చూడ్డానికి లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా మీకు నచ్చిన విధంగా ఈ కేక్ని డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే సైడ్స్కి అంతా డ్రై ఫ్రూట్స్ పౌడర్ని వేసేసి అలాగే పైన కాస్త సింపుల్గా హోమ్ మేడ్ క్రీమ్ని చేసి టెక్స్ట్ ఇచ్చేస్తున్నా. మీకు కావాలంటే ఇలా టెక్స్ట్ ఇవ్వాలనుకుంటే వైట్ చాక్లెట్ని మెల్ట్ చేసి చాక్లెట్తో అయినా ఇలా కవర్లో వేసుకుని టెక్స్ట్ ఇచ్చేయచ్చు. ఇక్కడ నేను చేసింది ఎలా అంటే కార్న్ఫ్లోర్, మైదా, చక్కెర మూడు ఒక్కొక్క స్పూన్ చొప్పున తీసుకొని కొద్దిగా పాలు వేసి క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు ఉడికించాను. జస్ట్ ఒక నిమిషం పాటు ఉడికిస్తే చాలు. క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఒక కవర్లోకి వేసుకుని చిన్న హోల్ ఇచ్చేసి ఇలా టెక్స్ట్ రాసేస్తున్నా అంతే. చాలా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే ఆ పిండిలోనే కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ కలిపేసి ఇలా హార్ట్ షేప్లో డిజైన్ ఇచ్చేస్తున్నా. చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ వైజ్ కూడా చాలా చాలా బాగుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న కేక్ని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచేయండి, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇక నేను వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత తీసి చూపిస్తున్నా చూడండి, పర్ఫెక్ట్గా ఉంది కేక్ అనేది. సేమ్ బేకరీ స్టైల్లో లాగే పర్ఫెక్ట్గా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంది. అలానే వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్త్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.